అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో మనం సరళ అక్షరాలను ఏ విధంగా గుర్తించాలి అనేది ఈ ఎపిసోడ్లో మీకు చూపిస్తున్నాను. అయితే విద్యార్థులతో ఈ విధంగా అభ్యాసం చేయించడం వలన సరళ అక్షరాలని చాలా చక్కగా వాళ్ళు ఉచ్చారణ అనేది చేయడం జరుగుతుంది మరియు గుర్తించడం కూడా జరుగుతుంది. అక్షరాలను గుర్తించడం వల్ల వారికి చదవడానికి కానీ రాయడానికి కానీ తప్పులు లేకుండా రాయగలగడానికి అవకాశం అనేది దొరుకుతుంది. కాబట్టి ఈ విధంగా ఒకసారి మనం ప్రయత్నం చేసి చూద్దాము. అయితే ఇక్కడ చూడండి, నేను కొన్ని సరళ పదాలను తీసుకోవడం జరిగింది. ఆ సరళ పదాలని నేను అక్షరాలను జంబులు చేశాను అనమాట. అక్కడ అక్షరాలను ఇటు అటుగా మార్చి నేను ఇక్కడ రాయడం జరిగింది. వాటిని ఏ విధంగా ఉచ్చారణ చేయాలి అనేది నేను ఇక్కడ చూపిస్తాను. ఆ విధంగా విద్యార్థులతో ఉచ్చారణ చేయించడం వలన చాలా చక్కగా చదివే అవకాశం అనేది రావడం జరుగుతుంది. ఇక మనం వీడియోలోకి వద్దాం. వీడియోని మాత్రం ఆ శాంతం స్కిప్ చేయకుండా చూడండి. ఆ ల క
ఆ ల అలక
అలక
అలక క ల ఆ కల ఆ ల క ఆ లక ఆ ఆ క ల
క ల ఆ కల ఆ ల క ఆ లక ఆ ఆ క ల అకల క ఆ ల
అకల క ఆ ల
క అల
కల ఆ
క అల
క అల ప న స పనస స న ప సనప ప స న పసన స ప న సపన న స ప నసప క మ ల కమల ల మ క లమక క ల మ కలమ మ ల క మలక ల క మ లకమ త డ క తడక క త డ కతడ డ త క డతక క క డ తకడ క డ త కడత స మ ర సమర ర మ స రమస మ ర స మరస ర స మ రసమ స ర మ సరమ న వ ల నవల ల వ న లవణ న ల వ నలవ వ ల న వలన వ న ల వనల గ డ ప గడప ప గ డ గడ డ గ ప డ గ ప గ ప ట డ గ ప డ ప డ గ పడగ.
ప న స పనస స న ప సనప ప స న పసన స ప న సపన న స ప నసప క మ ల కమల ల మ క లమక క ల మ కలమ మ ల క మలక ల క మ లకమ త డ క తడక క త డ కతడ డ త క డతక క క డ తకడ క డ త కడత స మ ర సమర ర మ స రమస మ ర స మరస ర స మ రసమ స ర మ సరమ న వ ల నవల ల వ న లవణ న ల వ నలవ వ ల న వలన వ న ల వనల గ డ ప గడప ప గ డ పగడ డ గ ప డగప గ ప డ గపడ ప డ గ పడగ. చూసారు కదా, ఈ విధంగా విద్యార్థులతో చదివించడం వల్ల ఏమవుతుందంటే అక్షరాలను చాలా చక్కగా గుర్తుపడతారు. ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉండండి, మీరు కూడా అభ్యాసం చేస్తూ ఉండండి. అంతేకాకుండా మునుపు వీడియోస్లో కూడా మేము వర్ణమాలను కూడా తిరిగి అంటే రివర్స్లో రాసి చదివించడం జరిగింది. చూడండి, ఈ మధ్యకాలంలో మనం అంటే ఎప్పటి నుంచో ఉంది టేబుల్స్ కూడా మనకి రివర్స్లో కూడా చెప్పడం వల్ల ఏమవుతుందంటే జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. అంతేకాకుండా చాలా చాకచక్యంగా అంటే ఎక్కువ ఇంకా ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ ఉంటారనమాట. అలాంటి కార్యక్రమాలు చేయడానికి, అంటే అలాంటి ఎక్సర్సైజ్ అభ్యాసాలు చేయడానికి కూడా చాలా చక్కగా ఆసక్తి అనేది చూపించడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.